హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. Allu Arjun గారిని అరెస్ట్ చేశారు, ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. సో ఆయన నిన్న అరెస్ట్ చేయడం అయితే జరిగింది. బెయిల్ అయితే ఈవినింగ్ కల్లా వచ్చింది. కొన్ని కారణాల వల్ల బెయిల్ కాపీ జైలు అధికారులకి రాకపోవడం వల్ల ఆయన నైట్ జైల్లోనే ఉంచి మార్నింగ్ 5:30కి అయితే, అంటే ఈ రోజు రిలీజ్ చేశారు. సో ఆయన ఇంటికి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని మాటలు కూడా మాట్లాడడం అయితే జరిగింది. ఆయన ఏం చెప్పాడంటే, నేను చట్టాన్ని గౌరవిస్తాను. సో నేను గత 20 సంవత్సరాల నుంచి నా సినిమా ఏదొచ్చినా కానీ సంధ్య థియేటర్కి ఫస్ట్ రోజు చూడడానికి వెళ్తూ ఉంటాను. సో అదే తరహాలో నేను వెళ్ళాను. ఇది యాక్సిడెంటల్గా జరిగిందే తప్ప నాకు కానీ నా ప్రమేయం లేకుండా నేను కావాలని చేసినటువంటి చర్య అయితే కాదు. సో ఆ కుటుంబానికి ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబానికి నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. ఏ సాయం వచ్చినా కానీ నేను చేస్తాను. ఏదేమైనప్పటికీ లీగల్గా ముందుకు వెళ్తాను. నేను చెప్పాల్సినటువంటి ఏవో నేను కోర్టులో చెప్పదలుచుకున్నాను. ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలు కూడాను నేను చెప్పదలుచుకోలేదు. అయినా ఆయన చెప్పడం అయితే జరిగింది. నాకు సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. అండ్ నా ఫ్యాన్స్ అయితే నాకు అండగా ఉన్నారు కాబట్టి సో వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. సో నిజమే, ఆయన అరెస్ట్ అయినప్పటి నుంచి చాలా మంది రాజకీయ నాయకులు కానీ, ప్రముఖులు కానీ, సినీ యాక్టర్స్ కానీ, టాప్ హీరోస్ కానీ ప్రతి ఒక్కరూ ఆయనకి సపోర్ట్ చేశారు. అంటే ట్విట్టర్లో కొంతమంది సపోర్ట్ చేశారు, కొంతమంది ప్రత్యక్షంగా వెళ్ళి సపోర్ట్ చేశారు. సో ఆయన ఈ రోజు రిలీజ్ అయ్యి ఇంటికి వెళ్ళాడు కాబట్టి ఇంటికి చాలా మంది సెలబ్రిటీస్, తెలుగు హీరోలు ప్రతి ఒక్కరు, టాలీవుడ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, యంగ్ హీరోస్ కానీ సీనియర్ హీరోస్ కానీ ప్రతి ఒక్కరు వెళ్ళి ఆయన్ని కలవడం అయితే జరిగింది. సో allu arjun గారి ఇంట్లో టాలీవుడ్ హీరోస్ అందరూ ఈ రోజు అయితే నిండిపోయారు. సో ఇదంతా బాగానే ఉంది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కావాలనే కక్ష సాధింపుల కోసం allu arjun గారు అతని పేరు గుర్తు చేసుకోలేదు, మర్చిపోయాడని ఒక చిన్న ఒక ఇన్సిడెంట్స్ ని గుర్తు చేసుకుని కావాలనే జీవితాంతం గుర్తుండాలని చెప్పేసి కావాలనే అరెస్ట్ చేశాడని పుకారు ఒక పక్క. మాట్లాడే వాక్ స్వాతంత్రం ఉంది. సో ఏదైనా రాయొచ్చు, ఏదైనా చెప్పొచ్చు, నోటుకు వచ్చిన ప్రతి ఒక్కరు చెప్పేశారు. సో ఇదే టాపిక్ allu arjun గారు జైలు నుంచి రావడం అది పక్కన పెట్టండి, ప్రతి ఒక్కరు నోటుకు వచ్చింది ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఏది పడితే అది రాస్తున్నారు. దీని మీద నా వంతు అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, allu arjun గారు అరెస్ట్ అయిన తరంతరం ఆయన మాట్లాడినటువంటి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, సో సినీ హీరో అంటే వాళ్ళు డబ్బుల మీద మార్కెటింగ్ చేసుకున్నారు, వాళ్ళేం ప్రజాసేవ చేయట్లేదు కదా. వాళ్ళు ఒక డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించుకోవడానికి వాళ్ళు స్టార్లు అయ్యారు అంతే తప్ప వాళ్ళేమి బార్డర్లో సైనికుల్లాగా నిరంతరం కష్టపడి దేశానికి సేవ చేయట్లేదు, ప్రజలకి సేవ చేయట్లేదు. సో థియేటర్కి వెళ్ళడం అనేది తప్పు అయి ఉండొచ్చు. అక్కడ ఒక మహిళా ప్రాణం పోయిందంటే ఒకరు చనిపోయారు, చట్టం తన పని తను చేసుకోవచ్చు. ఇది సామాన్యుడికి ఒక లెక్క, స్టార్ హీరోకి అండ్ పెద్ద పెద్ద డబ్బున్నోడికి ఒక లెక్క కాదు, చట్టం అందరికీ సమానం అని చెప్పేసి ఆయన మాట్లాడడం అయితే జరిగింది. ఇది కొంతమందికి మాటలు నొచ్చుకుంది. ఇది క్లారిటీగా నేను చెప్పేది ఏంటంటే, as a CM, Telangana chief minister అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక స్టార్ హీరో అంటే డబ్బున్న వాళ్ళ వైపు మాట్లాడొచ్చు, దీనికి స్పందించాల్సినటువంటి అవసరం కూడా ఆయనకు లేదు. కానీ నేను చెప్పిన మాట ఏంటంటే క్లియర్గా చట్టం ఎవరికైనా సమానమే అని చెప్పడం అయితే జరిగింది. సో ఆయన మాటలు కూడా కరెక్టే. ఎందుకంటే సినీ హీరోస్ ఎవరైనా ఉన్నది ఏంటంటే వాళ్ళు ప్రమోట్ చేసుకుని డబ్బు సంపాదించుకోవడానికి ఉంటారు. కోట్లాది మంది అభిమానం పొందుపరుచుకుని, పచ్చిగా చెప్పాలంటే అభిమానులు లేనిదే హీరో లేడు. సో ఆ విధంగా ఉంటుంది. ఆయన చెప్పినటువంటి మాటలు ఒక రకంగా కరెక్టే. కానీ దీనికి రిలేటెడ్ గా కొంతమంది వేసినటువంటి సూట్ అయిన ప్రశ్నలు కూడా లేకుండా పోలేదు. హైడ్రా కూల్చివేతలో చాలా మంది చనిపోయారు కదా, అప్పుడు నీ చట్టం ఎక్కడికి వెళ్ళిపోయింది? ఓటు నోటు కేసులో మీ వాయిస్ ఓవర్ కూడా లీక్ అయింది, అప్పుడు మీ చట్టం ఎక్కడికి వెళ్ళిందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి మీద కూడా తిరగబడి ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇదంతా పక్కన పెట్టండి. ఇది ఒక చేదు అనుభవం, allu arjun గారికి ప్రత్యేకం చేదు అనుభవం. ఎందుకంటే సీన్ లో మనం లేను కాబట్టి ఆ బాధ మనకు తెలియదు. ప్రాణం పెట్టి సినిమాలో నటించి ఈ రోజు సూపర్ హిట్ కొడితే ఆ సంతోషం ఒకరి అతని అభిమానే, బయట వాళ్ళ అభిమానం కూడా కాదు, అతని సొంత అభిమానం చనిపోవడం అనేది సో ఆయనకు బాధ కలిగించేటువంటి విషయమే. సో ఏదేమైనప్పటికీ చనిపోయినటువంటి వ్యక్తిని తిరిగి ఆయన తీసుకురాలేడు. ఇది ఆయన పరంగా కూడా ఇది నేను కాదని ఆయన చెప్పుకోవడం లేదు, కానీ జరిగింది, జరిగిన దానికి నేను ఏం చేయలేను, కాకపోతే ఏంటంటే ఆ ఫ్యామిలీకి ఎప్పుడు నేను అండగా ఉంటానని అని చెప్పడం అయితే జరిగింది. నా పరంగా నేను చెప్పేది ఏంటంటే, నా అభిప్రాయం ఏంటంటే, అక్కడికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్క స్టార్ హీరో కూడాను ఆయన కలిసిన వెంటనే వాళ్ళంతో సాయం కింద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి ఆ పసిబిడ్డ దగ్గరకు కూడా వెళ్ళి పరామర్శించుంటే చాలా బాగుండేది. అండ్ వాళ్ళకు కూడా allu arjun గారు కాకుండా సినీ ఇండస్ట్రీ మొత్తం allu arjun గారికి సపోర్ట్ చేసిన ఆ విధంగానే allu arjun గారి అభిమానిగా చనిపోయినటువంటి ఆ రేవతి కుటుంబాన్ని కూడా ప్రతి ఒక్కరూ సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కానీ నిలబడి ఉంటే ఏ ప్రభుత్వం కాదు కదా, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చేయలేరు. నిజం ఇది. సినీ ఇండస్ట్రీ ఒక ఉమ్మడిగా ఉండి ఆ చిన్న సామాన్య కుటుంబంకి చెందినటువంటి వాళ్ళ కుటుంబానికైనా వాళ్ళు సపోర్ట్ ఇచ్చుంటే చాలా బాగుండేది. కానీ ఎవరు సపోర్ట్ చేయలేదు. allu arjun గారికి సపోర్ట్ చేశారు. వాళ్ళ మధ్య ఉన్నటువంటి బంధం అటువంటిదే కాకపోవచ్చు, కానీ ఆయనకు సపోర్ట్ చేసినటువంటి ఆ రీతిలోనే ఆవిడ కుటుంబానికి కూడా, అంటే సపోర్ట్ చేయడం అంటే allu arjun గారు వద్దు వాళ్ళ గ్రేట్ అని చెప్పడం కాదు, ఆయన పరామర్శించిన ఆ రీతిలోనే సరే జరిగింది ఏదో జరిగింది, మనం వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేద్దాం, మనం కూడా మనంతో సాయం చేద్దాం ఏం అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రోత్సహించుంటే ఒక సామాన్యుడి దగ్గరికి ఒక ఇండస్ట్రీ కదిలొస్తే ఎలా ఉంటుంది, జస్ట్ ఇమాజిన్. సో అంత అద్భుతంగా ఉండేది. కానీ అలా జరగకపోవడం అనేది నా బాధ. ఎందుకంటే ఇది allu arjun గారు కాబట్టి ప్రతి ఒక్కరు పాజిటివ్గా మాట్లాడుతున్నారు. అదే వేరే వాళ్ళు ఉంటే అరే సామాన్యుడిని ఇలా చేస్తారా అలా చేస్తారా అని ప్రతి ఒక్కరు వాయిస్ వినిపిస్తారు. కానీ ఏదేమైనప్పటికీ అక్కడ చనిపోయింది ఒక ప్రాణం, రెస్పెక్ట్ చేయాలి ప్రతి ఒక్కరు. ఇది ఆషామాషి విషయం కాదు తీసి పడేయడానికి. మీరు ఎందుకు వెళ్ళారు సినిమాకి, ఫ్యామిలీతో వెళ్ళడం కూడా ఇది తప్పు, అసలు ఎందుకు వెళ్ళారంటే కాదు, సినిమా అనేది ఒక ప్రపంచం, అది దాంట్లో బతికేటువంటి ఆ సినిమా ప్రపంచంలో ప్రేమించేటువంటి వ్యక్తులుగా తెలుస్తుంది. ఇలా జరుగుతుంది అని తెలిస్తే ఎవడు వెళ్ళడు. అది యాక్సిడెంటల్గా జరిగింది కాబట్టి అలా జరిగిపోయింది. ఈ వెళ్ళిపోయిన ప్రాణాన్ని మనం తీసుకురాలేం. కాకపోతే ఉన్నంత వరకు ప్రతి ఒక్కరు అతని అభిమానులే కాకుండా వేరొక అభిమాన హీరోలు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తే బెస్ట్ అని నా యొక్క ఫీలింగ్. ఎవరినైనా నొప్పించేటువంటి మాటలను అయితే నేను మాట్లాడలేదు, నేను మాట్లాడింది కరెక్ట్గా అని అనిపిస్తుంది. నా యొక్క అభిప్రాయం ఇది. నా యొక్క అభిప్రాయాన్ని ఎవరు అంగీకరిస్తున్నారో కూడా కింద కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి మన టాపిక్స్ మూవీ రివ్యూస్ పరంగానే కాకుండా ఇటువంటి ట్రూ ఇన్సిడెంట్స్ ఏవైతే జరుగుతాయో వాటి గురించి కూడా నేను నా వాయిస్ అయితే ప్రతి టాపిక్ మీద అయితే రేజ్ అవుతుంది. మీరు కానీ మన వీడియోస్ చూడాలంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ జై హింద్.